హాయ్ అండి, welcome back to our పేరులేని ఛానల్. ఈ రోజు అయితే మేము నర్సరీకి అయితే వెళ్ళామండి. అక్కడ రకరకాల మొక్కలు అయితే తీసుకుందామని వెళ్ళాము. చూడగానే ఎంత ముచ్చటగా ఉన్నాయి చూసారా. అందులో వింటర్ సీజన్లో చాలా చాలా బాగుంటాయండి. మీరు కూడా మీకు ప్లేస్ ఉంటే తప్పకుండా కొనుక్కుని వేసుకోండి. చూడండి, నేను అన్ని ఫ్లవర్స్ ఏమేమి కొన్నాను, ఎలా వేసుకున్నామో అన్నది ఈ వీడియోలో అయితే చూసేద్దరు. కానీ ఫస్ట్ అయితే ఈ మొక్కలు అయితే చూసారా ఎంత బాగున్నాయో, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, చాలా బాగున్నాయి కదండి. ఆ మందారాలు, బంతి పూలు, గులాబీ పువ్వులు, క్రోటన్స్ మొక్కలు, అలా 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 అన్నీ బాగున్నాయండి. దీన్ని తీసుకురావడానికి మా మదర్ అయితే వెళ్ళారు. ఇది సర్పవరం జంక్షన్లో ఉందండి, రోడ్ సైడ్ ఉంటుందన్నమాట. చాలా బాగుంటాయి ఇక్కడ మొక్కలు అవిని. మంచి కలర్ఫుల్ మీకు కలెక్షన్ అయితే దొరుకుతుంది అక్కడికి వెళ్తే. చూసారా ఎంత బాగుందండి. ఇవైతే మేము ఏం చేసామంటే కొన్ని సెలెక్టెడ్గా తీసుకుని ఒక ఆటోలో అయితే తీసుకుని వెళ్ళాము. చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళామండి. అంత బాగున్నాయి మొక్కలు. ఒక్కటి కదిలేటప్పటికి మనసు అదోలా అయిపోయిందన్నమాట. ఇంకా తేవగానే వెంటనే వేసేసుకున్నాము. చూసారా బంతి పూలు కలర్స్ చూసారా, ఎల్లో కలరు, ఆరెంజ్, ఇటు సైడ్ చూడండి గులాబీలు, ఎన్ని కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ మేము సెలెక్టెడ్ అనమాట, మేము తీసుకున్నాం. ఇలా ఆటోకి అయితే ఎక్కించేసి దాంతోపాటు కుండీలు కూడా కొనుక్కున్నామండి. మా ఇంటికి అయితే వచ్చేసినాయి. కొంచెం సెటిల్ అయ్యాక వేద్దామని ఆ నైట్కి అయితే వచ్చేసాం కదా. సో ఈ మొక్కలన్నీ పైన మేము వేసుకుంటాం అన్నమాట. ఎంత బాగుందండి మా గార్డెన్కి. మళ్ళీ కొత్త ఫ్రెండ్స్ వచ్చినాయి మా మొక్కలకి. సో వాటితో మాట్లాడుతూ అయితే వేసాము. ఇదిగో మీకు ఫ్రెండ్స్ వచ్చారు చూడండి ఎలా ఉన్నాయి అని చెప్పుకుంటా ఒక్కొక్క మొక్క అలా అన్నీ వేసేసాము. అవి వాటికి కూడా ఫ్రెండ్స్ ఉంటారు కదా మొక్కలకి మొక్కలకి. సో ఇవన్నీ కొత్త ఫ్రెండ్స్ అన్నమాట. మా పాత మొక్కలకి ఇవి కొత్త ఫ్రెండ్స్. ఈ వింటర్ సీజన్లో మనకి ఏంటంటే గులాబీ పూలు బాగా పూస్తాయి. నెక్స్ట్ ఏంటంటే చామంతులు కూడా చాలా బాగా పూస్తాయి, బంతిపూలు ఇవన్నీ ఇంకా రెడీ చేయలేదు. ఓన్లీ మందారాలు, బంతిపూలు ఇలాగా. ఈ చూడగానే నాకైతే స్నాప్స్ దిగాలనిపించి అలా దిగానండి. మీకు ఈ వీడియో నచ్చుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye bye.